This is the thirty one tunnel. Vizag నుండి అరకు పోయే ట్రైన్ లో ఉన్నాము. సో టోటల్ ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు టనల్స్ మనకు దొరుకుతాయి. నెక్స్ట్ బ్రిడ్జెస్, ఎంత లోతైనటువంటి బ్రిడ్జెస్ మనం చూడొచ్చు. అంటే పెద్ద పెద్ద కొండలను లో నుండి పోకుంటూ కొండలను దాటుకుంటూ మనం పోతున్నాం. అక్కడక్కడ బ్రిడ్జెస్ మనకు కనబడుతూ ఉంటాయి. సో అది కాకుండా వాటర్ ఫాల్స్, ఎన్నో రకాల ఎన్నో వాటర్ ఫాల్స్ కూడా మనం చూస్తూ ఉంటాము. So Vizag to A P tourism నుండి అరకు వెళ్తున్నటువంటి మార్గంలో ఉన్నాము. ట్రైన్ మీరు ఎక్కినట్లయితే రైట్ సైడ్ కూర్చోండి. మీకు కావాల్సినటువంటి అందాలు, నేచర్ అంటే ఎట్లా ఉంటుంది అనేది మీరు కళ్ళతో చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ టూరిజం ఉదయం ఐదు ముప్పై నిమిషాలకు మనం రైల్వే స్టేషన్ గేట్ వన్కి వచ్చినట్లయితే అక్కడ కౌంటర్ ఉంటుంది. ఏపీ టూరిజం కౌంటర్ మధు అని ఉంటున్నారు. తర్వాత మీరు సిక్స్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ మనకు స్టార్ట్ అవుతుంది విత్ బ్రేక్ఫాస్ట్, ఇడ్లీ వడతో మనకు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు వాళ్ళు. సెవెన్ ఓ క్లాక్ మనకు ట్రైన్ స్టార్ట్ అవుతుంది. మనకు ఇలా రెండు మూడు రకాల రిజర్వేషన్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన విధంగా మీరు ఆన్లైన్లో మీరు రిజర్వ్ చేసుకోవచ్చు. మీకు అవసరం ఉంటే మన మిత్రుడు నవీన్ నెంబర్ కూడా మీకు నేను ఇవ్వగలుగుతాను. రిజర్వేషన్ మనము వారం రోజుల ముందు కూడా బుక్ చేసుకోవచ్చు. ఏ విధమంటే ఆ విధమైనటువంటి ప్యాకేజ్ ఉంది. మేము adult package. This is the one more ఇంకొక టర్నల్ వచ్చాము మనము. ఇంకా మనకు ప్రతి టర్నల్, ఎన్నో టర్నల్స్ మనం చూస్తూ, ఎన్నో వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేసుకుంటూ, ఎన్నో బ్రిడ్జెస్ మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చు. సో దీనికి మరొక పేరు కూడా ఉంది, ఆ ఆంధ్ర ఊటీ అని కూడా ఒక మంచి పేరు కూడా దీనికి ఉంది. భగవంతుడు మనకి ఇచ్చినటువంటి నేచర్ ఇది. మన పక్కకే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఇంత మంచి అవకాశాలు మనము కుటుంబ సమేతంగా మిత్రులతోటి, నైబర్స్ తోటి, ఎంతో ఎన్నో ఎంతో అసోసియేట్ తోటి మనం రావచ్చు. అడల్ట్స్ కన్నా పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. మీరు శివలింగపురం ఎక్కడైతే మనము వైజాగ్ లో మనకు ఏడు గంటలు బయలుదేరిన తర్వాత ఎనిమిదిన్నర ఎనిమిది నలభై ఐదు నిమిషాలు శివలింగపురం దాటిన తర్వాత డీప్ ఫారెస్ట్ మీరు చూడొచ్చు. డీప్ ఫారెస్ట్ మీకు అడవికి అడవి దొరికే ప్రతి పండు మనకి ఇక్కడ దొరుకుతుంది, ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో మీరు ఎక్కడ ఎప్పుడు చూడనటువంటి వాతావరణం చూడొచ్చు, ఎప్పుడు చూడని పండ్లను కూడా మీరు రకరకాల పండ్లను కూడా మనము ఇక్కడ మనం ఆస్వాదించవచ్చు. మనకు ఉన్నటువంటి రెండు కళ్ళు సరిపోవు ఈ ఆనందాలను ఎంజాయ్ చేయాలి అంటే మాత్రం మనము ఈ యొక్క మొబైల్ ను కూడా మొబైల్ ను కూడా మనం పక్క పెట్టే సమయం కూడా మీకు వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ నేచర్ అందాలను మనం చూసినట్లయితే లోతైన పర్వతాలు, అతిపెద్ద శిఖరాలను, ఆ అతిపెద్ద శిఖరాల లోపలికి టర్నల్. ఎస్ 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 మీరు ఈ వీడియో చూడాలా. ఒకప్పటి ఆదివాసులు ఏ విధంగా వారి జీవన విధానాన్ని ఇక్కడ మ్యూజియంలో చూపిస్తున్నారు. ఆ వైజాగ్ నుండి వచ్చాము. ఇక్కడ ఆదివాసుల దేవాలయం అంటే అప్పుడు ఉన్నటువంటి మట్టి, చెక్క, కొమ్మ, మొక్కకే వారు పూజ పూజించేవారు. నెక్స్ట్ వారి ఆకలికి వారికి ఏ విధంగా ఈ బాణాలు కానీ, విల్లు కానీ, వేట కొడవలి కానీ, బల్లెం కానీ ఇలాంటి వాటితో వీరు వారి జీవన విధానం అంటే వారు తినడానికి కానీ వారికి ఏ విధమైనటువంటి భోజన వసతుల కోసం ఈ ఈ కూడా ఈ కొమ్ములు, అడవి ఉన్న కొమ్ములతో కూడా వేటకు వెళ్ళి వారికి కావాల్సిన ఆకలిని తీర్చుకునేవారు. ఆడవారు వచ్చేసి ఈ రోకలి, ఏ విధంగా చాట, వెదురు బుట్ట ఇలాంటివన్నీ కూడా మీరు చూడొచ్చు. వేటకు వెళ్ళినప్పుడు చేపలు పట్టడానికి ఆ బుట్టలు కానీ, చేప వలలు కానీ, పడవలు కానీ ఇదంతా కూడా అప్పుడు ఆ రోజుల్లో వారు తయారు చేసుకునేవారు. చిన్న కుండలు, పశువుల నూతి రక్షణ కవచాలు ఇవన్నీ కూడా చూడండి ఎంత అద్భుతంగా చూపించారంటే పూజ కోసం ఉపయోగించే బొమ్మలు కానీ, పూజ కొరకు ఇవన్నీ కూడా ఎంత అంటే ప్రతిదీ చెక్క వారు స్వయంగా తయారు చేసుకున్నటువంటి. మీరు చూస్తున్నటువంటిది ఇది అంతా కూడా అడవిలో తనకు తాను తయారు చేసుకున్నటువంటి ఇవన్నీ కూడా. సిటీలో ఈరోజు మనం చూస్తున్నటువంటి కుండలు కావచ్చు, చాటలు కావచ్చు, ఇలాంటి కాడు ఇలాంటి ఏరియాలో వచ్చినాయి. డోలు, సన్నాయి, పెళ్లి
వాళ్ళ సాంప్రదాయం. దింసా డ్యాన్స్ ఇదంతా కూడా.
దింసా డ్యాన్సు, సన్నాయిలు, డోలు ఇవన్నీ కూడా అంటే పెళ్లి వాయిద్యాలతో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ జనం అంటే పబ్లిక్ ఏ విధంగా వారి పనిముట్లు అంటే ఆహార నిల్వలు ఏ విధంగా ఆహార నిల్వలు ఏ విధంగా కుండలో ఉంచడం కానీ, గాజల ఉంచడం కానీ ఇలాంటివన్నీ కూడా మనం చూడొచ్చు. ఇంకా ఇది ఒక దాదాపు ఒక వంద సంవత్సరాల వెనుకకు మనం పోయినట్లయితే వారి యొక్క పనిముట్లు అంటే రోకలి రోకలి పనిముట్లు కానీ, రోలు రోలు కానీ ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అప్పుడు ఉన్నటువంటి ఆ ఇంటి ముందు ఇంటి వెనుక ఉన్న పిట్ట గూళ్ళు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి అదొకటి. ఈ ఈ యొక్క ఈ మనము బియ్యం కానీ లేకపోతే నువ్వులు కానీ దాన్ని ఏ విధంగా పిండి చేయాలంటే అప్పుడు ఉన్నటువంటి మిషన్లు లేక ఈ విధంగా ఆ చెక్క తిరుగు అనే అనప గింజలు ఇది ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఈ చేపలు పట్టడానికి వల వల తయారు చేయడం కానీ, చేపల ఎర ఇవన్నీ కూడా మీరు అన్ని కూడా మీరు చూసినట్లయితే ఇదొకటి ఏంటంటే మెమరీస్ అన్నట్టు. అంటే ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జీవన శైలి ఏ విధంగా ఉంది అనేది మనకు ఇక్కడ చూడొచ్చు. Thank you thank you. Padmavathi garden, Padmavathi garden లో ఉన్నాము. అరకు వ్యాలీ మీకు తెలుసు, అందాలు అంటే అరకు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి విశాఖపట్నం నుండి వచ్చాము ఈరోజు. అరకులో పదకొండు ముప్పై నిమిషాలకు చేరాము. దీనికి ఎంట్రీ ఫీజు వచ్చేసి ఫర్ అడల్ట్ కి హండ్రెడ్ రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు. కొన్ని ఎకరాల్లో కొన్ని వేల లక్షల మొక్కలతో ఉంది. ఒక్కొక్క మొక్క మీరు చూసినట్లయితే దాదాపు నాలుగు ఐదు అంతస్తులకు ఆ సైజే ఉంది. అంటే forty to fifty feet height లా ఉంది. This is the nature అండి. భగవంతుడు మనకి ఇచ్చిన ప్రసాదం ఇది. ఇది ఇక్కడ ఈ యొక్క అరకు వ్యాలీ మొత్తం కూడా మీకు దాదాపు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక రోజు ఏదో ఒక చినుకు పడుతూనే ఉంటుంది. కొన్ని లక్షల ఎకరాలు కొన్ని కోట్ల మొక్కలతో ఉంది. సో మనకు దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ జోన్ అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. సో మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి, మిత్రులతో, మిత్ర బృందంతో కలిసి మీరు ఇక్కడికి రావాలి, ఎంజాయ్ చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ జోన్ తో మీరు ఇంకా ఆయురారోగ్యాలతో ఉండాలి.